నమస్తే. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న పదేళ్లలో యథేచ్ఛగా జరిగిన అతిపెద్ద కుంభకోణం అంటే ఇసుక దందానే. ప్రభుత్వంలో భారీగా జరిగిన ఇసుక దందాపై టీడీపీ కూటమి ప్రభుత్వం ఇప్పటికే దర్యాప్తునకు ఆదేశించగా గత ఐదేళ్లలో క్వార్ట్స్ సిలికా శాండ్ లో సాగిన దోపిడీపై కూడా సిఐడి విచారణ చేయించనుంది. ఇప్పటికే గనుల శాఖ అధికారుల బృందాలు నెల్లూరు, తిరుపతి జిల్లాల పరిధిలోని క్వార్ట్స్ సిలికా శాండ్ తరలింపులో జరిగిన అక్రమాలపై కీలక సమాచారం అయితే రాబట్టారు. లీజులతో పాటు లీజులు లేని చోట్ల కూడా ప్రభుత్వ పట్టా భూముల్లో జరిగిన అవకతవకలను పరిశీలించి కొలతలు వేశారు. ఆయా చోట్ల వినియోగించిన పర్మిట్లను పరిశీలిస్తున్నారు. ప్రాథమిక సమాచారం మేరకు కోట్లలో దోచుకున్నట్లుగా గుర్తించారు. దీనిపై సిఐడి విచారణకు ఆదేశిస్తే వైసీపీ నేతల దోపిడీకి లెక్క తేలుతుందని భావిస్తున్నారు. గనుల శాఖ నివేదిక సిద్ధమవ్వగానే క్వార్ట్స్ సిలికా శాండ్ లో జరిగిన అక్రమాలపై వేరువేరుగా సిఐడి విచారణకు ఆదేశిస్తున్నట్లుగా తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తిరుపతి జిల్లాలోని కోట, చిల్లకూరు మండలంలోని సిలికా శాండ్ వ్యవహారాన్ని ఆ పార్టీకి చెందిన కీలక పెద్దలు తమ గుప్పెట్లోకి తీసుకున్నారు. చెన్నై మైనింగ్ వ్యాపారి బంధువులు నాలుగు సంస్థల పేరిట మినరల్ డీలర్ లైసెన్సులు తీసుకున్నారు. లీజులను వారి ఆధీనంలోకి తీసుకొని వాటిలో సిలికా శాండ్ తవ్వి నాలుగు ఎండిఎల్స్ కు తరలించేవారు. జగన్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు లీజుదారులు విక్రయించే టన్ను సిలికా శాండ్ ధర నాలుగు వందల యాభై రూపాయలు ఉండగా దాన్ని తొలుత ఎనిమిది వందలకి, ఆ తర్వాత పదకొండు వందలు చేసి చివరకు పద్నాలుగు వందలకు ఖరారు చేసి దాన్ని ఎన్నికల వరకు కొనసాగించారు. లీజుదారులకు టన్నుకు వంద చొప్పున ఇచ్చి వారు నోరెత్తకుండా చేశారు. టన్ను పద్నాలుగు వందలకి విక్రయించిన అందులో ఏడు వందలు మాత్రమే ఆన్లైన్లో స్వీకరించి మిగిలిన ఏడు వందలు నగదుగా తీసుకొచ్చేవారు. లావాదేవీల్లో తేడా రావడంతో రెండు వేల ఇరవై రెండు చివర్లో వనమ దాని అనుబంధ సంస్థలు సిలికా వ్యాపారం చేయకూడదని వైసీపీ కీలక నేతలు హుక్కుం జారీ చేసి ఉమ్మడి నెల్లూరు జిల్లాకు చెందిన వైసీపీ నేతలను రంగంలోకి దించి వ్యాపారాన్ని కొనసాగించారు. వాళ్ళు కూడా టన్ను పద్నాలుగు వందల చొప్పున విక్రయించేవారు. ఏటా సగటున పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల టన్నుల అమ్మకం చేసినట్లుగా గుర్తించారు. టన్నుకు ఏడు వందల చొప్పున వసూలు చేసిన నగదు ఎక్కడికి చేరేదనేది ఇప్పుడు కీలకంగా మారింది. సిఐడి విచారణతో ఈ గుట్టు వీడే అవకాశం ఉంటుందని గనుల శాఖ వర్గాలైతే చెప్తున్నాయి. నెల్లూరు జిల్లాలో లభించే హైగ్రేడ్ క్వార్ట్స్ కు చెన్నైలో డిమాండ్ పెరగడంతో గత రెండేళ్లలో వైసీపీ నేతలు భారీగా దోచుకున్నారు. గతంలో నెల్లూరు జిల్లా నుంచి ఏటా సగటున ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల నుంచి ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల టన్నుల క్వార్ట్స్ తవ్వి తరలించేవారు. అనూహ్యంగా గతేడాది రికార్డు స్థాయిలో ఆరు పాయింట్ రెండు ఒకటి లక్షల టన్నుల మేర తరలించినట్లుగా ప్రాథమికంగా గుర్తించారు. వివిధ లీజుల నుంచి మూడు పాయింట్ రెండు సున్నా లక్షల టన్నులు తరలించినట్లుగా పర్మిట్స్ తీసుకున్నారు. ఎప్పుడో తవ్వకాలు నిలిచిపోయినవన్నీ రెన్యువల్కు ఎదురు చూసిన లీజులు కలిపి పదిహేను చోట్ల అక్రమంగా లక్షల టన్నులకు పైగా తరలించేశారు. ప్రభుత్వ, అటవీ, ప్రైవేట్ పట్టా భూముల్లో పద్నాలుగు చోట్ల నుంచి కూడా లక్ష టన్నులకు పైగానే అక్రమంగా తవ్వేశారని గుర్తించారు. మరో లక్ష టన్నులకు ఇతర పర్మిట్లు తీసుకొని వాటితో నెల్లూరు జిల్లాలోని క్వార్ట్స్ ను రవాణా చేశారని భావిస్తున్నారు.
నెల్లూరు జిల్లాకు చెందిన ఇద్దరు మాజీ మంత్రులు, ఇద్దరు ముఖ్య నేతలు సిండికేట్ గా ఏర్పడి టన్నుకు ఏడు వేల చొప్పున పనులు చేశారు. చైనాకు క్వార్ట్స్ ఎగుమతికి వినియోగించిన పర్మిట్ల డేటా ఉండటంతో సిఐడి విచారణతో దందా మొత్తం వెలుగు చూసిందని అధికారులు అంచనా వేస్తున్నారు. దాంతోపాటు ఈ దందా వెనుక ఉన్న వైసీపీకి చెందిన పెద్దలు సైతం బయటకు వస్తారని టీడీపీ కూటమి వర్గాలైతే అంచనా వేస్తున్నాయి.